నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కూటమి ఏడాది పాలనలో పెందుర్తి నియోజకవర్గంలో రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపట్టామని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ చెప్పారు. పెందుర్తి మండలం పినగాడి పంచాయతీలో కోటి యాభై లక్షలతో చేపట్టిన పనులను పంచకర్ల ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న అభివృద్ధి పనులకు డోకా లేదన్న ఆయన ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలు అమలు చేస్తామన్నారు. మౌలిక వసతులకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గత సంవత్సరం నుంచి చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో వర్కులు కంప్లీట్ అయినవి, పనులు ప్రారంభించినవి, వర్కులు కంప్లీట్ అయినవి. గతంలో పనులు ప్రారంభించినప్పుడు ఒకసారి వచ్చాం. ఇప్పుడు వర్కులు కంప్లీట్ అయిన తర్వాత ప్రారంభోత్సవం చేయడానికి రెండవ దఫా వచ్చాం. ఏదైనా పేదలకి వాళ్ళ చిరకాల వాంఛ తీర్చినప్పుడే ఏ రాజకీయ నాయకుడికైనా ఆనందం, తృప్తి. మరి గతంలో వచ్చినప్పుడు ఇక్కడ మహిళలందరూ చెప్పారు, మట్టిలో బురదలో ఉంటున్నామండి, మాకు రోడ్లు కావాలి అని చెప్పి. మరి ఈ రోజును చూస్తే ఏ ఒక్క వీధి వదలకుండా అన్ని వీధుల్లో కూడా యాభై నాలుగు లక్షలతో ఇక్కడ రోడ్లు వేసాం. మరి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే చాలా మాకు జాబ్ సాటిస్ఫాక్షన్, ఆనందం వస్తుంది. మరి అలాగే ఈ ముందును కూడా యాభై నాలుగు లక్షలతో ట్యాంక్ కానీ రోడ్లు కానీ కార్యక్రమాలు చేసుకున్నాం. భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో అభివృద్ధి చేశాం. దానికి ఏదో కథలు చెప్తున్నారులే అనకుండా ఈరోజు వేదిక మీద బుక్ కూడా రిలీజ్ చేయబోతా ఉన్నా. రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల సంవత్సరంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తెచ్చామంటే అది మా తాలూకా కమిట్మెంటు, మా తాలూకా ప్రజల పట్ల మాకున్న కన్సైన్. దాన్ని గుర్తించమని చెప్పి కోరుతూ అనునిత్యం కూడా మరి ఇక్కడ ప్రజలు కూడా కొన్ని పాస్ పుస్త పట్టా పాస్ పుస్తకం విషయం కానీ, ఇంకా కళ్యాణ మండపం ఇక్కడ ఈ ప్రాంతానికి కళ్యాణ మండపం విషయం కానీ ఇతరత్ర కొన్ని విషయాలు చెప్పారు. కొంత పెన్షన్లు ఒకరిద్దరు పెన్షన్లు తీసేశారని కానీ, ఒకరిద్దరు ఇల్లు లేవని కానీ నేను మీడియా ద్వారా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పి అనేక సార్లు పేపర్లో కూడా రాయించాను. కొత్తగా పెన్షన్లు, ఇల్లు, రేషన్ కార్డులు ఇస్తున్నాము, మీరు బుక్ చేసుకోండి అని చెప్పి తప్పకుండా రాబోయే వన్ ఇయర్లో సాచు సాచులేషన్ మోడ్లు అందరికీ కూడా అన్నీ ఇస్తా. కొత్తగా ఇల్లు పెట్టుకున్న వాళ్ళకి ఇంకొక శుభవార్త ఏమిటి అంటే, గతంలో జగనన్న కాలనీలు అని చెప్పి ఒక సెంటు భూమి ఇచ్చినవి ఇప్పుడు నగరాల్లో రెండు సెంట్లు, విలేజ్లో మూడు సెంట్లు చేసాం. అదే కాకుండా అమౌంట్ కూడా గతంలో లక్షన్నరది ఇప్పుడు రెండున్నర లక్షలు చేసాం. అంటే అమౌంట్ పెంచాం, ఇచ్చే జాగా పెంచాం.
మరి గతంలో తీసుకున్న వాళ్ళు కూడా అయ్యో కాస్త లేట్ అయితే బాగుండేది అన్నంత తృప్తిగా ఇప్పుడు హౌసింగ్ స్కీము కంటిన్యూ అవబోతూ ఉంది. అందరూ లబ్ధిదారులు కావాలి, అందరికీ అన్నీ అందాలనేది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క సంకల్పం. మేము కూడా కమిట్మెంట్తో పనిచేస్తా ఉన్నాం. పేదల కళ్ళల్లో ఆనందం చూడాలన్న ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. అందరికీ అన్ని విధాలా కూడా అన్ని ప్రాంతాలని కూడా చూసుకుంటాం, చేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.